Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఆగస్టు 1వ తేదీన శుక్రవారం రోజున అయితే ఈ మేషరాశి వారికి 500 కోట్లకి అధిపతి కాబోతున్నారు. ఇక ఈ మేషరాశి వారు ఈ సమయంలో ఏ విధంగా 500 కోట్లకు అధిపతి కాబోతున్నారో మీరు తెలుసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, అలాగే మీరు శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ముందుగా వీరి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక ఈ యొక్క రాశివారు దృఢ సంకల్పంతో కార్యాచరణను కలిగి ఉంటారు. అలాగే వీరు బంధాలకి అనుబంధాలకి చాలా అయితే ప్రాధాన్యత ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులని ఎప్పుడు కూడా మర్చిపోకుండా గుర్తుపెట్టుకుంటూ ఉంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహితులను కానీ పాత బంధువులను కానీ అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భంలో క్రమశిక్షణ నిల్వని పరిస్థితులు కూడా వీరికైతే చాలా అయితే ఎదురవుతాయి ఈ యొక్క మేషరాశి వారికి అని చెప్పుకోవచ్చు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష కార్యదక్షతను కూడా కలిగి ఉంటారు. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే ఏ కార్య సాధన అయినా చేస్తూ ఉంటారు. వీరికి అనేది అతీంద్రియ విద్యపై కూడా ఆసక్తి అయితే చాలా అయితే ఉంటుంది ఈ యొక్క మేషరాశి వారికి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారికి జీవితంలో నిందల ఆరోపణలు ఎన్ని వచ్చినా సరే వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా వీరికి ఉంటాయి. మనకు అధికంగా అయితే కనిపిస్తూ ఉంటుంది. అయితే వీరి యొక్క జీవితంలో సమస్యలు ఎక్కువగా ఉన్నప్పటికీ మీకు చేయూతని అందించే స్నేహితులు, కుటుంబ సభ్యులు కూడా మీకు ఎప్పుడు కూడా తోడుగా నిలుస్తారు. ఇక ఈ రాశివారు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. అలాగే వీరు ఎవరికైనా సహాయం చేయాలో అంటే వీరు ముందుంటారని చెప్పుకోవచ్చు. అంటే వీరికి జాలి గుణం, దయగుణం అయితే ఈ రాశి వారికి ఉంటుంది. ఎవరైనా ఆపదలు ఉంటే కనుక చూస్తూ మాత్రం అస్సలు ఉండలేరు. వీరే చలించిపోతారు. అంత మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వీరికి తోచిన సహాయం అనేది ఖచ్చితంగా చేస్తూ ఉంటారు. ఇక ఈ మేష రాశి వారికి సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు పొందాలని ఎక్కువగా అందరినీ కూడా ఆకట్టుకోవాలని అనుకుంటారు ఈ యొక్క మేషరాశి వారు. కనుక ఈ రాశిలో వారికి సమాజంలో మంచి పేరు, గౌరవం అయితే ఉంటుంది. ఇక ఈ రాశి వారికి దాన ధర్మాలు చేసే అలవాటు చాలా అయితే ఉంటుంది. వీరు ఏ పనులు చేసినా కానీ సక్రమంగా చేస్తూ ఉంటారు. అన్నిట్లో కూడా విజయాన్ని సాధిస్తూ ఉంటారు. ఇక ఈ రాశి వారు ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. ఇక ఈ రాశి వారి వంటి పనులు ఎక్కువగా చేస్తూ నియమ నిబంధత చేసే ప్రతి పనిలో విజయాన్ని కూడా ఈ యొక్క మేష రాశి వారు సాధిస్తారని చెప్పుకోవచ్చు. ఇక వీరు చేసిన పనికి ప్రతిఫలం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక వీరు బంధాలకి అనుబంధాలకి ఎక్కువ కూడా ప్రాధాన్యత ఇచ్చే వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ సమయంలో అనుకూలమైన ప్రతిఫలం అయితే గోచారిస్తున్నాయి. అంటే ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వారికి అదృష్టం అనేది తలుపు తట్టబోతుంది. మీరు ఇన్ని రోజుల నుంచి బాగా కష్టపడి శ్రమిస్తూ కష్టానికి తగిన ప్రతిఫలం రాలేదని ఎవరైతే బాధపడుతున్నారో, చితిస్తూ ఉన్నారో అలాంటి వారికి అద్భుతమైన ఫలితాలైతే ఈ రాశి వారైతే పొందుకోబోతున్నారు. ఇక లక్ష్మీదేవి మీ తలుపు తట్టబోతుంది. ఎందుకంటే మీ యొక్క మంచి పనుల వల్ల, మీరు న్యాయంగా ఉండటం వల్ల ఆ లక్ష్మీదేవి కరుణ కటాక్షాలు అనేవి ఈ యొక్క మేష రాశి వారి మీద పడిందని చెప్పుకోవచ్చు. ఇక ఖచ్చితంగా మీకు అదృష్టం అనేది వెతుక్కుంటూ రాబోతుంది. మీ మూసుకుపోయిన ధన ద్వారాలు కూడా తెరుచుకోబోతున్నాయని చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క మేషరాశి వారికి అద్భుతమైన ఫలితాలైతే వీరు చూడబోతున్నారు. ఇక మీ గ్రహస్థితులు అనేవి చాలా అద్భుతంగా ఉండటం వల్ల మీకు ఈ యొక్క మేషరాశి వారికి అయితే ఇలాంటివి సంఘటనలని చోటు చేసుకోబోతున్నాయి. కాబట్టి ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే మీకు మీ అంత అదృష్టవంతులు ఎవరు ఉండరు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీకు చాలా అదృష్టం అనేది ఈ సమయంలో వరించబోతుంది అని చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వారికి అయితే ఆగస్టు 1వ తేదీన శుక్రవారం రోజున అయితే వీరికి అద్భుతమైన ఫలితాలు అయితే రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక రాబోయే రోజుల్లో గ్రహాలు అనుకూలించడం వల్ల గోచార గ్రహస్థితిని అనుసరించి జీవితం అనేది పూర్తిగా చేంజ్ కావడం అనేది జరుగుతుంది. ఇక కటిక దరిద్రాన్ని అనుభవించినటువంటి వారైనా ఇక ఇప్పటి నుండి మీకు రాజయోగం అనేది ఏర్పడబోతుంది. దరిద్ర బాధలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. దుష్ట శక్తుల ప్రభావం కూడా తొలగిపోతుంది. గ్రహ దోషాలు, పాపాలు, శాపాలు అన్నీ కూడా పోతాయి. మరి ఇంతటి అదృష్టం పట్టడానికి కారణం ఏంటంటే ప్రతిరోజు కూడా మనకి కలిగేటువంటి ఫలితాలు గ్రహాలను అనుసరించి ఉంటాయని మనం నమ్ముతాం. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి గ్రహస్థితి అనుకూలించడం వల్ల ఈ యొక్క రాశి వారికి ప్రతిఫలం అనేది చాలా అద్భుతంగా ఉంది. ఇటువంటి గ్రహస్థితి వల్ల కొన్ని రాశులకు అనుకూలమైన ఫలితాలైతే పొందుతారని తెలుసుకోవాలి.
మరికొన్ని రాశుల ప్రతికూల ఫలితాలు, అలాగే ఈ రాశుల వారు మిశ్రమ ఫలితాలు పొందుతారు. అయితే గ్రహాలు ఎప్పటికప్పుడు తమ గ్రహస్థితిని మార్చుకుంటూ ఉండటం వల్ల ఫలితాలు అనేవి ఇలా చేంజ్ అవ్వడం అనేది జరుగుతుంది. వీటి ప్రభావం వలన ఒక్కొక్క రాశికి ఒక్కొక్క విధంగా అయితే ఉంటుంది. ఎప్పుడైతే గ్రహస్థితి అనుకూలిస్తుందో అప్పుడు మన రాశిని మట్టిని పట్టినా కూడా బంగారంగా అవుతుంది. అటువంటి పరిస్థితి అయితే ఇప్పుడు ఈ యొక్క మేష రాశి వారికి అయితే రాబోతుంది. క్షణం క్షణం వారి జీవితం అనేది అద్భుతంగా మారిపోతుంది. వీరి జీవితంలో ఎప్పుడు చూడని డబ్బునైతే చూస్తూ ఉంటారు. అది ఎలా అవుతుందంటే గనక ఇప్పుడు మనం ఇప్పటిదాకా ఎన్నో న్యూస్లు వింటూ ఉంటాం. రాత్రికి రాత్రే ధనవంతులు అయ్యారు, జీవితం మారిపోయింది అని ఇటువంటి కొన్ని వార్తలు వింటూ ఉంటాం. అయితే అది ఎలా జరుగుతుంది అంటే మనకు గ్రహాలు, రాశుల, నక్షత్రాలు అన్నీ కూడా అనుకూలించడంతో పాటు కాస్త దైవ అనుగ్రహం కూడా తోడవుతుంది. అంటే ఆ రాశి పైన ప్రత్యేకమైన భగవంతుడి అనుగ్రహం ఉంటుంది. ఇక లక్ష్మీదేవి అనుగ్రహం ఎక్కడైతే ఎవరికి ఉంటుందో అక్కడ ఆ రాశి వారికి లక్ష్మీ కటాక్షం అనేది పొందడం అనటంలో ఎటువంటి అతిశక్తి లేదు. ఈ విధంగా లక్ష్మీదేవి కటాక్షంతో రాత్రికి రాత్రే ధనవంతులైన వారు కూడా చాలామంది ఉంటారు. ఇక ఈ రాశి వారు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ధనవంతులు అవుతారు. అంటే మాత్రం గ్రహాలు అనుకూలించినప్పటికీ మీకు కొద్దిగా కర్మ ఫలితం అనేది ఉంటుంది. మీరు మంచి కర్మలు చేస్తే గనక ఖచ్చితంగా మీకు లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఉంటుంది. ఇక దానివల్ల మీరు ధనవంతులు అవుతారు. ప్రకృతి మీకు ఎప్పుడు కూడా అనుకూలతను ప్రసాదిస్తుంది. ఎదుటి వారికి మంచి చేయాలి అనే విషయాన్ని మన పెద్దవాళ్ళు ఎప్పుడు కూడా చెబుతూ ఉంటారు. దీనినే కర్మ ఫలితం అని అంటాం. అయితే ఈ విషయం ప్రతి ఒక్కరు గమనించాలి. అయితే కొంతమంది చూసుకున్నట్లయితే కనుక వీరు చేసే దాన ధర్మాలు మంచి చేయటం మంచి ఫలితాలు అయితే మార్చుకోవచ్చు. అది ఎలాగంటే మీ పాపకర్మం యొక్క దుష్ఫలితాలు ఏవైతే ఉంటాయో వాటిని తొలగించుకోవచ్చు. అందుకోసం మీరు మూగజీవులకు, పశువులకు తాగటానికి నీరు, ఇలా ఆహారాన్ని తరచుగా ఏర్పాటు చేస్తూ ఉండాలి. ఇక ఈ యొక్క రాశి వారికి అన్నదానం చేయాలి. అంటే పేదవారికి సహాయం చేయడం, అన్నదానం చేయడం వల్ల మంచి ఫలితాలు అనేవి మనకైతే వస్తాయి. ఇక ఈ విధంగా చేయడం వల్ల తలరాత అనేది మారబోతుంది, ధనవంతులుగా మారుతారు, గ్రహస్థితి బాగుంటుంది అని మనం చేయవలసిన పనులు మాత్రం మనకు కూడా ఈ పనితీరులో నైపుణ్యాన్ని కనపరచాలి. అంటే ఏదైనా ఒక పని చేస్తున్నామంటే ఆ పనిని అందరికంటే డిఫరెంట్గా చేయాలి అనే ఆలోచన మీరు కలిగి ఉంటే ఇటువంటి నైపుణ్యాన్ని కనుక మీ వృత్తి, ఉద్యోగ, వ్యాపారం చూపించినట్లయితే ఖచ్చితంగా మీరు జీవితంలో ఎదుగుతారు. దీనివల్ల మీకు మంచి పేరు తెచ్చుకోవడంతో కాకుండా మీ ధన రాబడికి సంబంధిత వృత్తి ఉంటుందో మీ పై అధికారుల ప్రశంసలు అయితే అందుకోవడంతో పాటు అందులో మీరు బాగా రాణిస్తారు. అలాగే అధిక ధన లాభాన్ని పొందుతారు. ఈ రాశి వారి వ్యక్తులు అన్నిట్లో కూడా పట్టిందల్లా బంగారం అయితే కాబోతుంది. ఇక ఎటువంటి వృత్తి వ్యాపారాలు చేస్తున్న ఎవరైనా సరే, చిన్న వ్యాపారాలైనా సరే మీకు ఈ సమయం అనేది అనుకూలించడం వల్ల అనుకూలమైన ఫలితాలు అయితే పొందుకోబోతున్నారు. ఈ సమయంలో ఎవరైతే కొత్త వ్యాపారం ఇన్వెస్ట్ చేస్తారో వారికి కూడా అనుకూలమైన లాభాలు అయితే వస్తాయి. ధనాన్ని దాచుకోవడానికి ఎవరైతే బంగారం పైన పెట్టుబడి పెడతారో వారికి అనుకూలం ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగం వారికి అనుకూలిస్తుంది. విద్యార్థులకు ఈ సమయంలో చాలా ఏకాగ్రత చదవవలసింది ఉంటుంది. దాని ద్వారా మీకు అనుకూలమైన ఫలితాలు అయితే పొందుతారు. విదేశాలకు వెళ్ళాలి అనుకుంటే వారికి ఈ సమయంలో అయితే చాలా అనుకూలించడం, వీరికి డబ్బు అనేది ఏదో ఒక రూపంలో రావటం, ఇలా అయితే గ్రహాలు అనుకూలించడం వల్ల అద్భుతమైన ఫలితాలు అయితే పొందుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. మీకు తగిన మీ యొక్క వ్యాపారానికి సంబంధించిన లాభాలు అయితే మీరు అనుకున్న విధం కంటే 4 రేట్లు ఎక్కువ ఫలితాలు అయితే పొందుతారు. కనుక ఈ రాశి వారికి ఆగస్టు 1వ తేదీ నుంచి అదృష్టం అనేది పట్టబోతుంది. ఇక 500 కోట్లకైతే అధిపతి కాబోతున్నారు ఈ యొక్క మేష రాశి వారి అని చెప్పుకోవచ్చు. అంటే మీ యొక్క పెట్టుబడులు అధిక లాభాలను సమకూర్చడం అనేది ఈ సమయం అయితే అద్భుతంగా అయితే మీకు గోచారిస్తున్నాయి. కాబట్టి మేష రాశి వారికి జరగబోయేది ఇదే.